ఆయన గొప్ప పూజారనమాట. ఆయనకు అన్ని విద్యలు వచ్చు. మంత్ర విద్యలు, తంత్ర విద్యలు అన్నీ వచ్చన్నమాట. ఆ ఊర్లో ఎవరికి ప్రాబ్లమ్ వచ్చినా కానీ ఆయన దగ్గరికే తీసుకెళ్ళేటివాళ్ళు. అదంతా చూసి కొన్ని రోజులకి ఆయనకి ఎలా అయిపోయిందంటే, ఈ ఊరంతటికి నేనే గొప్ప, నాకంటే ఎవరు గొప్ప కాదు అనుకునే అంత ఇది వచ్చేసాడనమాట. అంటే గర్వం తలకెక్కేసింది ఆయనకి. ఇదంతా జరుగుతూ ఉంది కదా! ఆ ఊర్లో ఒకానొక ప్లేస్‌లో అంటే ఒక మూలననమాట. ఒక ఒక సైడ్‌లో అనుకోండి. ఊరికి నాలుగు దిక్కులు ఉంటాయి కదా! ఒక దిక్కులో ఒక పిల్లవాడు ఉండేవాడనమాట వాళ్ళ అమ్మా నాన్నలతో. ఆ పిల్లవాడు ఒకరోజు ఆడుకుంటూ, ఆడుకుంటూ ఒక అనుకోని చోటుకి వెళ్ళిపోయాడనమాట. అక్కడికి వెళ్ళాక అతనికి గాలి సోకింది. మనం గాలి ఇది అంటుంటారు కదా! అతను అప్పటినుంచి ఏంటంటే కొంచెం పిచ్చి పిచ్చిగా చేయడము ఇలా చేస్తూ ఉండేవాడనమాట. ఇది జరిగి ఇప్పుడు కాదు. ఒక కొన్ని సంవత్సరాలు, ఒక 30, 40 సంవత్సరాల క్రితం జరిగిన కథ అన్నమాట. కానీ నిజంగా జరిగినది వాస్తవ సంఘటన అన్నమాట. ఆ పిల్లవాడు అలా చేస్తూ ఉండేసరికి వాళ్ళ అమ్మా నాన్న కంగారు పడి సరే ఈయన్ని పంతులు గారి దగ్గరికి తీసుకెళ్దాము. ఆయన ఏదో ఒక వైద్యం చేస్తారు. ఆయనకు అన్ని వైద్యాలు తెలుసు. ఆయన గొప్పవారు కదా! అని చెప్పి ఆయన దగ్గరికి తీసుకెళ్లారు. కానీ ఆ పంతులు గారికి ఇంటి ముందరనమాట. అప్పట్లో ఇల్లులు పెద్ద పెద్ద ఇల్లులుండేటివి కదా! ఆ ఇంటి ముందర పెద్ద పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉండేదనమాట. ఆయన దానికి రోజు పూజలు చేస్తూ ఉండేవారు. వీళ్ళు కొంచెం తక్కువ జాతి వాళ్ళవ్వడం వల్ల వాళ్ళు పంతులు గారి ఇంటి లోపలికి వెళ్ళలేదు. వాకిట్లోనే నిలబడి పంతులు గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పంతులు గారు ఆయన పూజంతా ముగించుకొని బయటకు వచ్చిన తర్వాత చూశారు. ఆ పిల్లవాడిని చూసి, మీ పిల్లవాడికి గాలి సోకింది. కాబట్టి ఇలా పూజలు చేయాలి అని చెప్పి వేపకర్రలు తీసుకొని ఆయన పూజ చేయడం స్టార్ట్ చేశాడనమాట. ఈ లోపల ఒక్క 2 నిమిషాల్లోనే ఆ పిల్లవాడు ఈ పూజారి గారుని చూసి భయపడిపోవడం స్టార్ట్ చేశాడనమాట. వద్దు, నన్ను కొట్టొద్దు, నేను వెళ్ళిపోతాను, నేను ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని చెప్పి భయపడడం స్టార్ట్ చేశాడు. ఇదంతా చూసి పంతులు గారు ఇంకా ఎలా అయిపోయిందంటే, నన్ను చూడంగానే దెయ్యాలు కూడా భయపడుతున్నాయి అన్న ఫీలింగ్‌లో చూసి అందరికీ చెప్తున్నారనమాట. చూడండి నేను ఎంత గొప్పవాడినో, నన్ను చూసి దెయ్యం కూడా భయపడుతుంది అని అంటూ చెప్తున్నాడనమాట గొప్పగా. వెంటనే ఈ లోపల ఆ పిల్లవాడికి సోకిన దెయ్యం ఏమంటుందో తెలుసా? అరే! నేను మిమ్మల్ని చూసి ఎక్కడ భయపడుతున్నాను పంతులు గారు, మిమ్మల్ని చూసి కాదు నేను భయపడేది అనిందనమాట. అది అనంగానే ఊరందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఏంటి ఇది ఇలా అంటుంది పంతులు గారిని చూసి భయపడకుండా. ఈ లోపల పంతులు గారు కూడా ఇంకా షాక్. అరే ఏంటి ఇది దెయ్యం నాతోనే మాట్లాడుతుంది అండ్ నన్ను నన్ను చూసి భయపడకుండా ఇంకా దేన్ని చూసి భయపడుతున్నది అని ఆయన కూడా షాక్‌లోకి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడేమైందంటే వెంటనే పంతులు గారు అడిగారు, మరి దేన్ని చూసి భయపడుతున్నావు అంటే, నేను నిన్ను చూసి కాదు, నీ వెనకాలన్న పంచముఖ ఆంజనేయ స్వామిని చూసి భయపడుతున్నాను. నా చెవిలో ప్రతి నిమిషము రామనామం జపిస్తూ ఉన్నారు, రామ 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 అని. ఆ నామం వినలేక నేను భయపడి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పి అది భయపడిపోయి అక్కడి నుంచి అది ఆ బాబుని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ బాబు హెల్తీగా ఉన్నాడు. తర్వాత చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేశాడనమాట. కానీ ఇక్కడ మనకు తెలియాల్సింది ఏంటంటే, మనం ఎంత గొప్ప వాళ్ళమైనా కానీ దేవుడి ముందర చిన్నవాళ్ళమే. అదే పంచముఖ ఆంజనేయ స్వామి గొప్పతనం ఏంటంటే, ఆయన ఎటువంటి మనం ఊరికే ఆయన పూజించినా, లేక ఆంజనేయ ఆంజనేయ అన్నా, లేక శ్రీరామ శ్రీరామ అన్నా, ఆయన మన వెన్నంటే ఉండి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటారనమాట. ఇది చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ఈ రోజుల్లో చాలామంది దేవుడిని మర్చిపోతున్నాం. అరే దేవుడు ఏం చేస్తాడు, దేవుడిది గొప్పతనం ఏముంది అని చెప్పి చాలామంది మర్చిపోతున్నాం. కాదండి, మనం ఏం చేసినా, మన గొప్ప అయినా ఏదైనా కానీ అది దేవుడి దయ వల్లే అవుతుంది. కాబట్టి పంచముఖ ఆంజనేయ స్వామికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఇలాంటి మరిన్ని కథల కోసం కూడా కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ సపోర్ట్ నాకు చాలా అవసరము, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో వీడియోస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీ సపోర్ట్ నేను చాలా చాలా కోరుకుంటున్నాను. Thank you అండి. పూజారి గర్వం అనిచిన దెయ్యం. మనుషులు గొప్ప, దేవుళ్ళు గొప్ప. రామనామం కన్నా ఏది గొప్ప కాదు.